హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel. మేమైతే ఈరోజు కనుమ స్పెషల్ మా ఇంట్లో అయితే మటన్ మిక్స్డ్ కర్రీ అండి. మీరు ఎక్కడా విని ఉండరు ఈ కాంబినేషన్ అయితే. మేమైతే ట్రై చేస్తాం పండుగలప్పుడు, చాలా స్పెషల్గా ఉంటుంది. ప్లస్ టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. మీరు ఎప్పుడైనా కూడా వీలుంటే ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేశారంటే దీనికైతే మీరు చాలా పెద్ద ఫ్యాన్ అయిపోతారన్నమాట. ఇంకా మేమైతే మటన్ దానికోసం వచ్చేసి మటన్ హెడ్, ఇంకా మటన్లో వచ్చే బోటి, ప్లస్ మటన్ ఇది వచ్చేసి ఆడమేక అండి. అందులో వచ్చిన పొదుపు ఇంకా అన్నీ కలిపి వండుతారనమాట, చాలా బాగా ఉంటుంది. దానికోసం మసాలా కోసం వచ్చేసి ముందుగా వన్ టేబుల్ స్పూన్ మిరియాలు, వన్ టేబుల్ స్పూన్ లవంగాలు, ఒక ఐదారు దాల్చిన చెక్క వేసుకోవాలండి. తర్వాత వచ్చేసి రెండు నల్ల యాలక్కాయలు అంటారు కదా, ఐడియా ఉందా? అది వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఒక చిన్న జాపత్రి కొమ్మ వేసుకోండి. తర్వాత వచ్చేసి దీని పేరు నాకు అంత ఐడియా లేకపోతే మా సైడ్ అయితే ఎర్ర పువ్వు అంటారు. తర్వాత వచ్చేసి అందులోనే సాహీ జీరా, ఒక ఐదు ఇలాచి, తర్వాత ఇంకా ధనియాలు వేసుకొని దోరగా రోస్ట్ చేసుకోవాలండి. ఇంకా మసాలా పేస్ట్ కోసం వచ్చేసి ఇక్కడ మనం కారం ఏం వాడమండి. ఎండుమిర్చి కర్రీ చేసే ముందు మనం నానపెట్టుకోవాలండి. నానపెట్టుకుంటే నానపెట్టుకొని ఫైన్గా పేస్ట్ చేసుకోవడమే, చాలా బాగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా ఒక నాలుగైదు బాదం, ఇంకా కొన్ని సన్ఫ్లవర్ గింజలు, ఇంకా గుమ్మడి గింజలు కలిపి పేస్ట్ చేస్తున్నాం. దీనివల్ల చిక్కగా వస్తుంది గ్రేవీ అనేది, టేస్ట్ కూడా చాలా బాగా ఉంటుందన్నమాట. ఫస్ట్ అయితే మనం పొడిని మిక్స్ చేసుకున్నాం. తర్వాత ఇంకా మనం ముందుగా నానపెట్టుకున్న మిర్చి ఇంకా మా బాదం పప్పుని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత కడాయి పెట్టుకొని అందులో పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత వచ్చేసి ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చే వరకు ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత వచ్చేసి పుదీనా అండి. పుదీనా మేమైతే ఎప్పుడైనా కూడా ఆయిల్లో వేసుకుంటాం, ఇలా ఫ్లేవర్ బాగా ఉంటుంది. తర్వాత వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలండి. ఇది మనం ఎప్పుడైనా కూడా కట్టెల పొయ్యి పైన పెద్ద మంట పైన చేసుకోకూడదు, చిన్న మంట పైన చేసుకోవాలండి. తర్వాత వచ్చేసి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలండి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత వచ్చేసి పసుపు వేసుకోవాలండి. పసుపు కొద్దిగా వేగాక మనం ముందుగా మిక్సీ కొట్టుకున్న గరం మసాలా పొడి అనేది వేసుకోవాలండి. వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఈ మసాలాలని నూనెలో ఫ్రై చేయడం వల్ల మటన్ టేస్ట్ అనేది చాలా బాగా పెరుగుతుంది.
సో ఇదేనండి మనం మిక్స్డ్ మటన్, చాలా బాగా ఉంటుంది. ఇందులో అన్ని పీసెస్ ఉన్నాయన్నమాట మటన్కి సంబంధించి. సో ఒక్కొక్కటి డిఫరెంట్గా వండు వేరు వేరు వండుకోవడం వల్ల, ఇలా కలిపి వండుకోవడం వండుకోవడం వల్ల టేస్ట్ అయితే బాగుంటుంది. ఇది వచ్చేసి త్రీ కేజెస్ వరకు ఉంటుందండి మటన్. మంచిగా మిక్స్ చేసుకోవాలి, మాడకుండా చూసుకోవాలండి. మనం ఏం వాటర్ ఏం వెయ్యం కాబట్టి ఫస్ట్ టైం సిమ్ మంట తక్కువగా ఉన్న ఉండేలా చూసుకోవాలి. తర్వాత వచ్చేసి మనం మిక్సీ పట్టుకున్న ఎండుమిర్చి పేస్ట్ వేసుకొని సిమ్లో అనేది ఉడకనిచ్చుకుంటే, ఇగో చూసారా వాటర్ ఎట్లా ఫామ్ అయ్యాయో. సిమ్లో ఉడికించుకోవడం వల్ల మంచిగా వాటర్ అనేది వస్తుంది. తర్వాత కొద్దిగా ఆయిల్ పైకి తేలాక వన్ లీటర్ వాటర్, వేడి వాటర్ పోసుకుంటే ఇంకా తొందర అనేది బాయిల్ అవుతుందండి. మేమైతే ఇక్కడ వేడి వాటర్ పోసాము, వన్ లీటర్ వరకు పోసాము. చూసారా మటన్ ఎంత మంచిగా ఉడుకుతుందో. ఫైనల్గా ఇంత దగ్గరికి వచ్చిందండి, చాలా బాగా ఉడికింది మటన్ అయితే కట్టెల పొయ్యి పైన. సో పండుగలప్పుడైతే కట్టెల పొయ్యి పైన మేమైతే ఖచ్చితంగా వండుకుంటాం, దీనివల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారా నల్లెడ చాలా బాగా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. సో చెప్పడం కన్నా మీరు ఒకసారి ట్రై చేస్తేనే చాలా బాగా ఉంటుంది. మా మటన్ అయితే చాలా బాగా వచ్చింది.